అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. తిరుమల తిరుపతికి వెళ్ళిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొండ మీద ఏం చేస్తున్నారు అంటే కొంతమంది మోసగాళ్ళండి. ఇప్పుడు ఆడవాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఏమని ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఎలా ఉంటున్నారంటే నీట్గా డ్రెస్ కోడ్ అనమాట. అది అంటే టీటీడీలోని జాబ్ చేస్తున్నామని చెప్పేసి ఒక ఐడి కార్డ్ వేసేసుకొని నీట్గా మంచి డ్రెస్ వేసేసుకొని ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఈ భక్తుల దగ్గరికి వెళ్ళి ఏం చెప్తున్నారంటే మాంగళ్య పూజ చేపిస్తున్నాము మేము, మాంగళ్య పూజ చేసుకుంటే భర్తకి చాలా మంచిది, ఇంటికి మంచిది అని చెప్పి నమ్మిస్తున్నారు. అంటే ఒక 10 మందికి చెప్పారనుకోండి, ఒక్కళ్ళైనా నమ్ముతారు కదా. అయితే ఏం చేస్తున్నారు వీళ్ళు, అంటే నమ్మించి బేడి ఆంజనేయ స్వామి దగ్గరికి తీసుకొని వెళ్తున్నారు. వెళ్ళి ఒక 2 డజన్లు మట్టి గాజులు వేసేస్తున్నారు అనమాట ఈ ఆడవాళ్ళకి. వేయించేసుకొని, వేయించిన తర్వాత వాళ్ళ మెడలో ఉన్న మంగళసూత్రాలన్నీ మా దగ్గర ఉంచండి, ఉంచి మీరేమో పుష్కరిణిలో స్నానం చేసేసి వచ్చేసేయండి, వచ్చిన తర్వాత మేము లోపలికి తీసుకొని వెళ్ళి మాంగళ్య పూజ చేయించేస్తాము అని చెప్తున్నారు అనమాట. అలా కొంతమంది ఇప్పుడు ఒక 10 మందిలో ఒక్కళ్ళైనా నమ్ముతారు కదా. అప్పుడు అలా ఒక ముగ్గురిని మోసం చేశారు. చేసి అంటే వాళ్ళ బంగారం అంతా ఒకరి దగ్గర 40 గ్రాములు, ఒకరి దగ్గర 12 గ్రాములు, ఒకరి దగ్గర 10 గ్రాములు అలా తీసుకున్నారన్నమాట. తీసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఏంటి అక్కడ వీళ్ళు స్నానం చేసి వచ్చేటప్పటికి ఇక్కడ లేరన్నమాట. లేకపోతే తర్వాత కంప్లైంట్ ఇచ్చారు. ఒకడైతే దొరికాడు. దొరికి అంటే పోలీసులు పట్టుకున్నారు. పోలీసులు పట్టుకున్నా సరే వాళ్ళ గ్యాంగ్ ఎంతమంది ఉంటారో తెలియదు కదా. పట్టుకుని ఒక్కడనే పట్టుకున్నారు. అంటే పాపం ఈ పోయిన బంగారం ఎంతవరకు దొరుకుతుందో తెలియదు. అలా మోసపోకండి. అంటే ఒక పద్ధతిగా వెళ్ళిపోండి. అంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవడమో, లేకపోతే శ్రీనివాసం అన్న దగ్గర టికెట్స్ ఇస్తూ ఉంటారు కదా, అక్కడ మనం లైన్లో కాసి తీసుకోవడం బెటర్ అండి. ఇప్పుడు చాలా మంది మేము టీటీడీలోనే జాబ్ చేస్తాము, మీకు సుప్రభాత సేవ ఇప్పిస్తాము, లేకపోతే తోమాల సేవ అంటారు, లేకపోతే లడ్డూలు అంటారు. ఇంకా అలాగా అంటే మనం అంటే ఎలా మోసం చేయొచ్చు అనేది వాళ్ళు తెలుసుకొనే మన జనాల దగ్గరికి వస్తారండి. అందుకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. లడ్డూలు అయితే మాత్రం మేము ఒకసారి అలాగే మోసపోయాము. అందులోనే జాబ్ చేస్తున్నాము అని చెప్పేసి మీకు ఎన్ని లడ్డూలు కావాలని చెప్పేసి అడిగి, అంటే మేము వాళ్ళ దగ్గర తీసుకుంటే ఏమైందంటే ఇప్పుడు మనం దర్శనం అయిన తర్వాత మేము కొనుక్కున్న లడ్డూలకి వాళ్ళ దగ్గర కొనుక్కున్న లడ్డూలకి చాలా తేడా ఉందన్నమాట. అస్సలు అంటే సేమ్ కాదు. వీళ్ళు ఏంటి ఎక్కడో తయారు చేయించి అలా ఇచ్చేసి మనకి అమ్మేస్తూ ఉంటారు. ఇలా ఎన్నో మోసాలు జరుగుతాయండి. అందుకు కొంచెం మెయిన్ ఆడవాళ్ళు ఎక్కువ మోసపోతూ ఉంటారు కదా. అంటే ఇంటికి మంచిది, భర్తకు మంచిది అంటే ఏ పూజలైనా చేసేస్తూ ఉంటాం కదా. అందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను. లైక్ చేయండి. లైక్ చేస్తే అంటే ఎవరైనా తిరుపతి వెళ్తూ ఉంటే ఈ వీడియో వెళ్తుంది, చూస్తారు కదా. అందుకు లైక్ చేయమనేది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.